Hey guys, welcome back to my channel Tejaswi Sarath. Previous Srisailam vlog చూసారు కదండి, పార్ట్ వన్. ఇది వచ్చేసి దానికి కంటిన్యూషన్ పార్ట్ టూ. దర్శనం అయితే ఆల్రెడీ అయిపోయింది మాకు. నైట్ ఇక్కడ స్టే చేయడానికి అని చెప్పి రూమ్స్ వెతకడానికని వెళ్ళాము. దేవస్థానం రూమ్స్ ఉంటాయి ఇక్కడ, అలాగే సత్రాలు కూడా ఉంటాయి. డైరెక్ట్గా వెళ్ళి బుక్ చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్లో కూడా బుక్ చేయొచ్చు. ఇక్కడ హరిత రిసార్ట్స్ ఉంటాయండి, దాంట్లో దేవస్థానం రూమ్స్ కన్నా కూడా కొంచెం నీట్గా ఉంటాయి. కాకపోతే మాకు ఎక్కడ రూమ్స్ దొరకలేదు. నాకు ఇక్కడ మెయిన్ నచ్చని విషయం ఏంటంటే శ్రీశైలంలో ఈ క్యాస్ట్ ఫీలింగ్. క్యాస్ట్ వైజ్ ఉంటాయండి ఈ సత్రాలు. ఎందుకో ఏమో మరి, దేవుడి దగ్గర అందరూ ఈక్వలే కదా, ఎందుకు ఈ క్యాస్ట్ సిస్టమ్ పెట్టారో ఏమో మరి. సింగిల్స్ అయితే ఈ రూమ్స్లోకి అలౌ చేయరండి. సింగిల్ వాళ్ళ కోసం సెపరేట్గా డార్మిటరీ అని ఉంటుంది. నైట్ స్టేయింగ్కి అయితే ఒక బెడ్కి three hundred to three fifty charge చేస్తారు. ఓన్లీ ఫర్ ఫ్రెష్ అప్ అయితే హండ్రెడ్ రూపీస్ అలా ఛార్జ్ చేస్తారు. మాకైతే నైట్ ఎలాగోలాగా రూమ్ అయితే దొరికింది. ఎన్ని కష్టాలు పడ్డామో ఆ రూమ్ దొరకడానికి. దాని తర్వాత మార్నింగ్ ఫ్రెష్ అప్ అయిపోయి మేము ఇప్పుడు రోప్వే దగ్గరికి వెళ్తున్నాము. రోప్వే టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు ఉంటుంది. అడల్ట్స్కి టికెట్ ప్రైస్ సిక్స్టీ రూపీస్ అలా ఛార్జ్ చేస్తున్నారు. For children three to ten years below అయితే సిక్స్టీ రూపీస్ అంట. ఆఫ్టర్నూన్ లంచ్ బ్రేక్లో తప్ప రిమైనింగ్ టైమింగ్స్ అంతా ఓపెన్లోనే ఉంటుంది. Lunch break twelve forty five to one forty ఫైవ్లో బ్రేక్ అనమాట. రిమైనింగ్ టైమింగ్స్లో ఎప్పుడు రన్ అవుతూనే ఉంటుంది. మేము వచ్చినప్పుడు అయితే క్యూ చూసారు కదండి బయట ఎంత పెద్దగా ఉందో. మేము టికెట్స్ తీసుకొని వెయిటింగ్ హాల్లో వెయిట్ చేస్తున్నాము. యూజువల్గా వీక్ డేస్లో వచ్చినట్టయితే ఇంత వెయిట్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. మేము వీకెండ్ ఇంకా సీజన్లో వచ్చాం కాబట్టి ఎక్కువ రష్ ఉండడం వల్ల ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలా వెయిట్ చేసాము. రోప్వే ఎక్స్పీరియన్స్ నాకు అంత సూపర్గా ఏం అనిపించలేదు. కాకపోతే ఏంటంటే ఎక్కువ డిస్టెన్స్ వాక్ చేయకుండా కొంచెం షార్ట్ డిస్టెన్స్లో ఫాస్ట్గా పాతాళ గంగకి రీచ్ అవ్వచ్చు. ఆ స్టెప్స్ ద్వారా రావాలంటే చాలా టైం పడుతుంది, ప్లస్ మనం టైర్డ్ అయిపోతాము, టైం కూడా సేవ్ అవుతుంది త్రూ రోప్వే. ఇవాళ మేము వెళ్ళాలనుకునే ప్లేస్ వచ్చేసి akkamahadevi caves. So ఈ akkamahadevi caves బుకింగ్ కోసం ముందుగా మనం రోప్వే కౌంటర్ దగ్గర మన నేమ్స్ ఎంటర్ చేయించుకోవాలి. ఈ నేమ్స్ అన్ని కూడా ఈ బుకింగ్ కౌంటర్ దగ్గరికి వస్తాయి. ఇక్కడ మనం మనీ పే చేసి మన టికెట్స్ తీసుకోవచ్చు. టికెట్ ప్రైస్ వచ్చేసి అడల్ట్స్కి అయితే సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండ్ చిల్డ్రన్కి అయితే ఫైవ్ ట్వంటీ రూపీస్ అలా ఉంటుంది. ఈ akkamahadevi caves ఏంటంటే రోజుకి ఓన్లీ ఫిఫ్టీ టికెట్స్ మాత్రమే ఇస్తారు. And bookings morning six o'clock నుంచి స్టార్ట్ అవుతుంది. కాకపోతే మనం సిక్స్ కంటే కొంచెం ముందుగా అర్లీగా ఫోర్ ఓ క్లాక్కే వెళ్ళి క్యూ లైన్లో నుంచోవాలి. అప్పుడు వెయిట్ చేస్తే కానీ మనకి మన నెంబర్ వచ్చేసరికి ఒక ఫిఫ్టీ కన్నా ఎక్కువ మెంబర్ కానీ ఎక్సీడ్ అయితే వాళ్ళు అలౌ చేయరు. రోజుకి ఓన్లీ ఫిఫ్టీయే కాబట్టి ఎంత ఎర్లీగా వీలైతే అంత ఎర్లీగా వెళ్ళి మార్నింగ్ క్యూ లైన్లో నుంచుంటే మనకి ఈజీ అవుతుంది. సో ఫోర్ ఓ క్లాక్ కంటే ముందే వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. మాకు మా హస్బెండ్ వాళ్ళైతే కొంచెం ఫోర్ ఓ క్లాక్కి అలాగ వెళ్ళారు. టికెట్స్ లక్కీగా దొరికింది. మాకు వాళ్ళు ముందుగా చెప్పిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఎయిట్ ఓ క్లాక్కి ఒక బోట్, అలాగే లెవెన్ ఓ క్లాక్కి ఒక బోట్ akkamahadevi caves వెళ్తుందని చెప్పారు. మేము వెళ్ళేసరికి టైం నైన్ ఫార్టీ అలా అయిపోయింది. సో ఎయిట్ ఓ క్లాక్ బోట్ అయితే ఎప్పుడో వెళ్ళిపోయింది. ఇంకా లెవెన్ ఓ క్లాక్ బోట్ వరకు వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా ఈ గ్యాప్లో ఎందుకు టైం వేస్ట్ అని చెప్పి బ్రేక్ఫాస్ట్ చేసాము. అలాగే అక్కడ వాటర్ బాటిల్స్ ఇంకా ఏమన్నా స్నాక్స్ కావాలన్నా కూడా తీసుకొని వెళ్ళాలి. ఎందుకంటే ఆ ఫారెస్ట్ ఏరియా కాబట్టి అసలు ఏం దొరకదు అక్కడ కేవ్స్ దగ్గర. ఫుడ్ ఐటమ్స్ కానీ అన్ని ఇక్కడి నుంచే తీసుకొని వెళ్ళాలి. అలాగే జర్నీ వచ్చేసి ఒక త్రీ టు ఫోర్ అవర్స్ మధ్యలో ఉంటుంది జర్నీ మొత్తం వెళ్ళి రావడానికి. సిక్స్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది అనమాట. వెళ్ళడానికి సిక్స్టీన్ కిలోమీటర్స్ అండ్ రావడానికి sixteen kilometres, totally thirty two kilometres. So మాకు హాఫ్ డే అంతా ఇక్కడే అయిపోయింది. ఇక్కడ మేము ఇంకా టికెట్ కౌంటర్ దగ్గర వెయిట్ చేస్తూ ఉన్నాము వెయిటింగ్ హాల్లో. ఫైనల్గా అయితే మా నేమ్స్ వచ్చాయి. ఇంకా వాళ్ళే పిలిచారు నేమ్స్ని. ఇంకా మేము అమౌంట్ పే చేసి రెడీగా ఉన్నాము బోట్ ఎప్పుడు వస్తుందా అని చెప్పి. ఫైనల్లీ మా బోట్ అయితే వచ్చేసింది. ఇంకా మేము ఫుల్ ఎక్సైట్మెంట్ తోటి బోట్ దగ్గరికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఈ akkamahadevi caves అనే నేమ్ ఎలా వచ్చిందంటే akkamahadevi అనే ఆమె చాలా పెద్ద శివభక్తురాలన్నమాట. సో తను కొన్ని లక్షల సంవత్సరాల క్రితం ఏర్పడ్డ ఈ కేవ్స్ లో ఘోర తపస్సు చేసి శివుడిలో ఐక్యమైపోయిందంట. సో అందుకని అప్పటి నుంచి akkamahadevi caves గా పిలుస్తుంటారు ఆ ప్లేస్ ని. And coming to her history అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుందండి. నేను అక్కడికి వెళ్ళి తెలుసుకున్నాను, అదే ఇప్పుడు నేను మీతో షేర్ చేస్తున్నాను. So Akka Mahadevi belongs to Karnataka అనమాట. తను చిన్నప్పటి నుంచి కూడా శివుడిని బాగా పూజించేది, శివభక్తురాలు. అలాగే ఇంకా ఆమె చాలా బ్యూటిఫుల్ గా ఉండేదంటండి. ఆ ఊర్లో అందరూ ఆమె బ్యూటీ గురించి మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళంట. అలా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఆ విషయం రాజు వరకు రీచ్ అవుతుంది అనమాట, ఆ ఊరి కింగ్ వరకు. ఇంకా కింగ్ తన మినిస్టర్ ని పంపిస్తాడు akkamahadevi వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి మ్యారేజ్ ప్రపోజల్ గురించి అడగమని చెప్పి. ఇంకా akkamahadevi వాళ్ళ ఫాదర్ అయితే ఆ మినిస్టర్ తోటి ఇలా అంటాడు, మేమైతే శివుడిని పూజిస్తూ ఉంటాము, శివ శివ భక్తులం, కానీ మీ కింగ్ వచ్చేసి జైనిజం ని బిలీవ్ చేస్తాడు కదా, సో మీకు మాకు సెట్ కాదు అని చెప్పి తిరిగి పంపించేస్తాడనమాట. ఇంకా ఆ విషయం కింగ్ కి తెలిసి చాలా కోప్పడతాడు. ఇంకా akkamahadevi వాళ్ళ పేరెంట్స్ ని అయితే ఫుల్ బెదిరిస్తాడు, బ్లాక్మెయిల్ చేసి ఇంకా వాళ్ళ డాటర్ ని చేసుకోవాలని ఫిక్స్ అవుతాడు. సో ఇంకా పేరెంట్స్ కూడా కన్విన్స్ అవుతారనమాట మ్యారేజ్ అని చెప్పి. ఇంకా akkamahadevi కూడా కాంప్రమైజ్ అవుతుంది మ్యారేజ్ చేసుకుందాం అని చెప్పి. కాకపోతే కింగ్ కి కొన్ని కండిషన్స్ పెడుతుంది. అవేంటంటే, మీరు శివుడిని ఆరాధించాలి, అలాగే శివుడి గురించి పండితుల దగ్గర తెలుసుకోవాలి, అండ్ నేను కొన్ని డేస్ వరకు శివుడిని గురించి తపస్సు చేస్తూ ఉంటాను, అప్పటి వరకు మీరు డిస్టర్బ్ చేయకూడదు అండ్ టచ్ చేయడానికి కూడా ట్రై చేయకూడదు అని చెప్తుంది. ఈ కండిషన్స్ కి కింగ్ ఓకే చెప్పి తనని తన రాజ్యం దగ్గరికి తీసుకొని వెళ్తాడనమాట. అక్కడే ఒక రూమ్ లో akkamahadevi శివుడిని పెట్టుకొని ప్రే చేస్తూ ఉంటుంది. చాలా మంత్స్ అయినా సరే శివుడిని ప్రే చేస్తూనే ఉంటుంది, ఆ రూమ్ లో నుంచి రాదు. ఇంకా రాజు చూసి చూసి ఒకరోజు ఆమెను టచ్ చేయడానికి ట్రై చేస్తాడు. ఇంకా ఆమెకైతే చాలా కోపం వస్తుంది. కోపం వచ్చి ఆమె క్లాత్స్ అన్ని తీసేసి రాజు పైన విసిరేస్తుంది. ఆమె అలా ఎందుకు చేస్తుందంటే కింగ్ తన అవుటర్ అపియరెన్స్ ని చూసే కదా ఇలా ఇష్టపడుతున్నాడు అని చెప్పి, అందుకే క్లోత్స్ రిమూవ్ చేసి వేస్తుంది. అప్పుడు ఆ కింగ్‌కి ఆమె ఎలా కనిపిస్తుందంటే వ ఆహ్, కింగ్ జైనిజంని బిలీవ్ చేస్తాడు కాబట్టి జైన్ మాంక్స్ ఉంటారు కదా! దిగంబరాస్. సో వాళ్ళలాగా కనిపిస్తుందన్నమాట. దిగంబర అంటే not wearing any clothes. So ఇంకా అప్పుడు ఆమెని క్షమాపణ అడిగి మీరు ఇక్కడే ఇలానే శివుడి గురించి పూజ చేస్తూ ఉండండి అంటే ఆమె వినకుండా అలానే న్యూడ్‌గా తను ఆహ్, హెయిర్స్ తోటి బాడీ కవర్ చేసుకొని ఫారెస్ట్‌కొచ్చేస్తుంది శివుడి గురించి ప్రే చేయడానికి. సో అలాగా ఈ కేవ్స్ దగ్గరికి వచ్చి శివుని ప్రే చేస్తూ ఉంటే ఇంకా శివుడు ప్రత్యక్షం అవుతాడు. అందుకని ఈ akkamahadevi caves అంటారు ఈ ప్లేస్‌ని.
ఏంటి సార్ అది స్మెల్ వస్తుందా? సాంబ్రాణి స్మెల్?
జెండు బామ్ స్మెల్ వస్తుంది.
హ్మ్. లేదు లేదు, సాంబ్రాణి స్మెల్లే.
నేను ఇప్పుడు ఒక ట్రీ చూపించాను కదండి, అది వచ్చేసి సాంబ్రాణి ట్రీ అంట. దాని బార్క్ నుంచి సాంబ్రాణి తయారు చేస్తారు. మనం హౌస్ హోల్డ్ పర్పస్ యూస్ చేస్తూనే ఉంటాం కదా ఇంట్లో సాంబ్రాణి అనేది. సో అది కనిపించింది మాకు అక్కడ ఒక ట్రీ అయితే. ఇప్పుడు కేవ్స్ లోపలికి వెళ్తున్నాము. అండ్ ఇక్కడ వైట్ శారీలో ఒక లేడీ కనిపిస్తున్నారు కదండి, తనైతే ట్వంటీ టూ ఇయర్స్ నుంచి ఇక్కడే ఉన్నారంటండి. ఈ ఇక్కడికైతే అసలు ఎవ్వరు ఒక్క పర్సన్ కూడా రారు, ఓన్లీ టూ బోట్స్ తప్ప. ఈ టూ బోట్స్ మార్నింగ్ వచ్చేసి ఆఫ్టర్నూన్ లోపు వెళ్ళిపోతూ ఉంటాయి. ఇంకా ఈవినింగ్ నుంచి ఇక్కడికి ఒక్కళ్ళు కూడా ఎవ్వరు రారు. ఇంకా యానిమల్స్ అప్పుడప్పుడు తిరుగుతూ ఉంటాయి. అయినా కూడా సింగిల్ లేడీ ఇక్కడ ఉందంటే చాలా గ్రేట్ అనిపిస్తుంది నాకైతే. ట్వంటీ టూ ఇయర్స్ నుంచి ఉందంటండి, literally twenty two years, great కదా. సో ఇప్పుడు మనం కేవ్స్ లోపలికి వెళ్తున్నాము. ఈ కేవ్స్ లోపలికి వెళ్ళేటప్పుడు వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ చెప్తారనమాట కొన్ని. అందుకని లైన్ బై లైన్ వెళ్ళాలి, ఎందుకంటే నారో స్పేస్ కాబట్టి ఒకళ్ళు మాత్రమే పడతారు అని చెప్పి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ చెప్తారు. ఇంకా తర్వాత మేము లోపలికి వెళ్తున్నాం. లోపలంతా చాలా చీకటిగా ఉంటుందండి, మొత్తం డస్టే, మీకు కనిపిస్తుంది కదా, ఫుల్ డస్ట్ అన్నమాట, డస్ట్ పార్టికల్స్. ఫస్ట్ ఏంటంటే మనం శివుని దర్శించుకోవాలి ఇక్కడ, దాని తర్వాతే అక్క మహాదేవిని దర్శించుకోవాలి. మనం ఇప్పుడు అందుకే వెళ్తున్నాం ఇక్కడ శివుని దర్శించుకోవడానికి. లోపల చిన్న శివలింగం ఉంటుందన్నమాట. ఇక్కడ ఈ కేవ్స్ లో ఏంటంటే వన్ ఆర్ టూ పర్సన్స్ మాత్రమే పడతారు. ఇంకా లోపలికైతే ఇంకా మనం చాలా బెండ్ అయి వెళ్ళాలి, స్ట్రైట్ గా కూడా ఉండలేము, కొంచెం వంగి మెల్లగా వెళ్ళాలి. చాలా నారో స్పేస్ ఉంటుంది అక్కడ. లోపల కేవ్స్ లోపల ఉండేసరికి చాలా టైం బాగా స్వెట్టింగ్ వస్తూ ఉండింది. లోపలికి వెళ్ళొచ్చిన వాళ్ళు కూడా చూడండి ఫుల్ చెమటలు వస్తూ ఉన్నాయి వాళ్ళకి. ఇప్పుడు నేను వెళ్తున్నాను లోపలికి.
చాలా చిన్న స్పేస్, వంగుకొని వెళ్తేనే కొంచెం ఈజీగా ఉంటుంది వెళ్ళడానికి. అవి చూసారా సైడ్స్ చాలా కోసుకుంటాయండి. ఆ కేవ్స్ సైడ్స్ చూడండి ఎంత షార్ప్ ఎడ్జెస్ ఉన్నాయో. అందుకని జాగ్రత్తగా వెళ్ళాలన్నమాట. మనం మోచేతి కొంచెం ఇట్లా బెండ్ అయినా కూడా చాలా షార్ప్గా ఉన్నాయి కాబట్టి హర్ట్ చేసుకునే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ ఇక్కడ అతను టార్చ్ లైట్ పట్టుకో ఉన్నాడు కదా, అక్కడ స్ట్రైట్ శివలింగం ఉంటుంది. అండ్ శివలింగం పైన అయితే వాటర్ డ్రాప్స్ ఇయర్ మొత్తం పడుతూనే ఉంటుందండి. నీటి బిందువులు పడుతూనే ఉంటాయంట. అవి ఎక్కడి నుంచి వస్తాయో ఆ వాటర్ ఇప్పటి వరకు ఎవ్వరూ కనుక్కోలేదంటండి. చాలా బాగా అనిపించింది. చిన్న శివలింగం చూపించకూడదు కాబట్టి నేను చూపించలేదు. సో చాలా బాగా అనిపించింది ప్లేస్ అయితే. మస్ట్ విజిట్ అండి. మీరు ఎవరైనా శ్రీశైలం వెళ్ళాలనుకుని ప్లాన్ చేసుకున్నట్టయితే akkamahadevi caves కూడా విజిట్ చేయండి. బ్యూటిఫుల్గా ఉంటుంది చూడ్డానికి కూడా. ఇప్పుడు ఇంకా రిటర్న్ బయలుదేరుతున్నామండి. ఇప్పుడు జర్నీ వచ్చేసి బోట్లోనే వన్ అండ్ హాఫ్ అవర్ వరకు ఉంటుంది. ఇప్పుడు ఇంకా అక్కడ ఏమన్నా డ్యామ్ ఇవన్నీ చూపిస్తూ తీసుకొని వెళ్తారనమాట. ఇదంతా నల్లమల ఫారెస్ట్ అండి. ఇక్కడ కొంచెం వాటర్ బాడీకి పక్కనే చిన్న చిన్న హట్స్ వేసుకొని ఇట్లాగా ఫిషర్మెన్ వాళ్ళు ఉంటున్నారు, చేపలు పట్టుకునే వాళ్ళందరూ. అక్కడక్కడ కనిపించినాయి అనమాట మాకు. అవి చూడ్డానికి అయితే చాలా బాగా అనిపించినాయి. క్యూట్ క్యూట్ గా చిన్న చిన్న హట్స్ అలా వేసుకొని వాళ్ళకి ఫుడ్ మరి ఏం చేస్తారో, అప్పుడప్పుడు బోట్స్ వెళ్ళినప్పుడు ఫుడ్ మేబీ సప్లై చేస్తారని అనుకుంటాను. ఇప్పుడు మేము srisailam dam దగ్గరకు వచ్చామండి. ఈ వాటర్ చూడండి ఎంత గ్రీన్ కలర్ లో ఉన్నాయో కదా. దీనికి రీజన్ ఏంటంటే అప్పట్లో చంద్రగుప్తుడు అనే రాజు తన డాటర్ పెట్టిన శాపం వల్ల పచ్చల బండలాగా మారి పాతల గంగలో ఉన్నాడంట. అది పచ్చల బండ అంటే గ్రీన్ స్టోన్ కదా, సో అందుకని గ్రీన్ గా ఈ వాటర్ ఉన్నాయి అని చెప్తూ అంటుంటారు. ఇప్పుడు మాకు ఆ పాతాల గంగలో వాటర్ వచ్చేసి మాకు పైన చల్లుతున్నారు అనమాట. మేము బోట్ దిగేసరికి ఫైవ్ అలా అయిందండి టైము. మేము స్టార్ట్ అయింది అయితే లెవెన్ ఓ క్లాక్కి అలాగా బోట్ వచ్చింది. సో అంత టైం పట్టింది అనమాట రావడానికి. అండ్ ఇప్పుడు మేము రోప్వే దగ్గరకు వచ్చాము మా రూమ్కి వెళ్ళడానికి అని చెప్పి. కానీ ఈ రోప్వే చూడండి, అసలు ఈ రోప్వే దగ్గర ఎంతమంది వెయిటింగ్లో ఉన్నారో. వీళ్ళందరినీ దాటుకొని మేము వెళ్ళేసరికి చాలా టైం పడుతుంది అని చెప్పి మేము నడుచుకుంటూ వెళ్దాం అని ఫిక్స్ అయ్యేసరికి ఆటో వచ్చింది. సో ఇంకా ఆటో ఎక్కేసి వెళ్ళిపోయాము అనమాట రూమ్ దగ్గరికి అయితే.
ఈ రోడ్ అయితే అస్సలు బాగాలేదండి, అంతా గతుకుల రోడ్డే. ఇంకా లిటరల్గా మేము డాన్స్ చేస్తూ వెళ్ళామన్నమాట, ఇంకా జంప్ చేసుకుంటూ. అంత కష్టంగా అనిపించింది. వెళ్ళిన తర్వాత అయితే ఫుల్ బ్యాక్ పెయిన్ అనిపించింది. లాస్ట్ టైం నేను శ్రీశైలం వ్లాగ్ అప్లోడ్ చేసినప్పుడు అందరూ తలనీలాలు ఎక్కడ తీస్తారండి, అది ఆ ప్లేస్ చూపించండి అని అన్నారు. సో ఇప్పుడు చూసారు కదండి ఒక బోర్డు, కళ్యాణ కట్ట అనే బోర్డు, అక్కడ తలనీలాలు తీస్తారనమాట. నేను ఇప్పుడు చూపిస్తాను మీకు ఆ ప్లేస్ కూడా. సో ఒక చిన్న బిట్ క్లిప్ మాత్రమే తీసానండి నేను, జస్ట్ మీకు శాంపుల్ చూపిద్దామనని. ఇక్కడ తలనీలాలు తీస్తారు. అక్కడి నుంచి మేము డైరెక్ట్గా రూమ్కి వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ అలా రెస్ట్ తీసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ రిటర్న్ హైదరాబాద్కి స్టార్ట్ అయ్యాము. మా వెహికల్ అయితే ఫుల్ డస్ట్ పట్టిందండి. అక్కడ ఎంత డస్ట్, టూ డేస్ నుంచి పార్కింగ్ నుంచి అస్సలు కదిల్చలేదన్నమాట కార్ని. అక్కడ ఫుల్ ట్రాఫిక్ వల్ల లోకల్ ట్రాన్స్పోర్టే యూస్ చేసాం కానీ కార్ అయితే తీయలేదు, అందుకే బాగా డస్ట్ ఉండింది. శరత్ క్లీన్ చేస్తూ ఉన్నాడు డస్ట్ అయితే. మేము బయలుదేరేసరికి సిక్స్ సిక్స్ ఫిఫ్టీన్ అలా అయింది. ఇంకా మేము బయలుదేరుతుంటే ఫుల్ ట్రాఫిక్ దారిలో అయితే. ఆ రోజు ఎన్ని వెహికల్స్ అండి రిటర్న్ వెళ్ళే వెహికల్స్. ఇంకా అక్కడి నుంచి మేము సాక్షి గణపతి టెంపుల్కి వెళ్ళాము. శ్రీశైలం విజిట్ చేసిన వాళ్ళు పక్కా సాక్షి గణపతి టెంపుల్కి వెళ్ళే వెళ్ళాలి, ఎందుకంటే వినాయకుడు ఎడమ చేతిలో బుక్ అలాగే కుడి చేతిలో పెన్ పట్టుకొని ఉంటాడంటండి. శ్రీశైలం వచ్చిన వాళ్ళ నేమ్స్ అన్ని నోట్ చేసుకుంటాడంట. అందుకని అందరూ సాక్షి గణపతిని విజిట్ చేసే తిరిగి రిటర్న్ వెళ్తారు. ఇలా సాక్షి గణపతిని దర్శించుకొని ఇంకా మళ్ళీ రిటర్న్ స్టార్ట్ అయ్యాము. దారిలో మాకు ఈ మ్యాంగోస్ ఇవన్నీ కనిపిస్తే కొంచెం తింటూ వెళ్తున్నాము. మళ్ళీ ట్రిప్లో వామిటింగ్ సెన్సేషన్ ఇవన్నీ రాకుండా ఉండడానికి, అసలే ఘాట్ రోడ్ కదా, కొంచెం వామిటింగ్ సెన్సేషన్ అవన్నీ ఉంటే ఇలాంటివి కొంచెం పుల్లగా ఉండేవి లైక్ ఆమ్లా కానీ మ్యాంగో కానీ తింటే కంట్రోల్ అవుతాయి అన్నమాట. ఇంకా అక్కడి నుంచి బయలుదేరి మేము మళ్ళీ మృగవని రెస్టారెంట్కి వచ్చాము ఫుడ్ అని చెప్పి. అప్పటికే నైట్ చాలా లేట్ అయిపోయింది, టెన్ టెన్కి వచ్చాము అనుకుంటా రెస్టారెంట్కి. సో ఇంకా లోపలికి వెళ్ళి ఫుడ్ స్టార్ట్ చేసాము. మెన్యూ చెక్ చేస్తే మాత్రం కొన్ని ఐటమ్స్ ఆల్రెడీ అయిపోయినాయి, ఎందుకంటే కిచెన్ క్లోజింగ్ టైంకి వెళ్ళాము. ఇంకా ఉండే వాటిల్లోనే ఏదో చూస్ చేసుకుందామని మెన్యూ చూస్తూ ఉన్నాము ఇక్కడ. ఇక్కడే ఇంకా ఏదో ఒకటి తినేసి స్టార్ట్ అయ్యాము రిటర్న్ అయితే. దారిలో వెళ్ళేటప్పుడు ఎంత ఫాగ్ అండి, నైట్ కొంత టైం వరకు లేదు ఫాగ్. ఒక two o'clock three o'clock అయితే ఇంకా మార్నింగ్ ఫోర్ అయ్యేసరికి ఫుల్ ఫాగ్. ఫ్రంట్ ఏం వెహికల్స్ వస్తున్నాయో బ్యాక్ ఏం వెహికల్ వస్తుందో కూడా కనిపించినంత ఫాగ్ ఉండింది. ఇంకా ఏదో సేఫ్గా వెళ్ళాం కానీ కొంచెం అటు ఇటు అయితే మాత్రం యాక్సిడెంట్స్ అయిపోతాయి ఆ ఫాగ్ దెబ్బకి. సో ఇంతటితో మా టూ డేస్ ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది, శ్రీశైలం ట్రిప్. ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video guys. See you in my next video. Until then, stay healthy and stay positive. Bye bye guys.